ఉంటుంది అది నీకు చెప్పకుండా చేయకుండా ఏ వీక్తుంది గీడ పోతుంది గీడ పోతుంది. మంచిగా లేకుంటే ఇసంటప్పుడు కొంచెం సాఫ్ చేసుకొని ఉంచుకోవాలి.
ఇంట్లో లేవు ఇప్పుడు. నీకు తెలియదు తెలిసి ఇప్పుడు ఎంత ఖర్చులు ఉన్నాయి. పెళ్ళి ఉండే నువ్వు భలే అడుగుతావు.
మనోజ్, హలో, మనోజ్ నమస్తే.
నమస్తే అంకుల్, అంకుల్ నమస్తే అంకుల్.
అక్కడ కొను, అక్కడ కొను.
అంకుల్ కొద్దిగా మా అంతగా చంద్రయ్య అని హైదరాబాద్ ఇచ్చారు.
దా దా దా, బండ పెట్టు.
వాళ్ళ బిడ్డను మన హైదరాబాద్కి ఇచ్చారు, సురేష్ అని. చంద్రయ్య హైదరాబాద్ అనుకోని. మీరు ఎక్కడ ఉన్నారు అంకుల్? లేరట రూమ్లో.
ఓ బాపు
నేను ప్రాబ్లం ఉంటే సురేష్ కూడా వస్తాను. ఇంపార్టెంట్. మనిషికి 10,000 నచ్చినాయా? చాలా ఈ చేపలు పడితే అమ్ముతాయి. లోపలికి ఆయన కొట్టి చేపలు తింటే అదే రకంగా ఇక్కడ వెళ్తే ఏమన్నా మనిషికి ఒక 10,000 వస్తాయా? సర్పంచ్ సాబు, ఎంపీటీసీ గారు.
వస్తారా?
నీళ్ళ పడితే కష్టమే.
దురుపురి దురుపురి.
మహేష్ అన్నయ్య.
25,000 అంటే 18,000.
ఇంకోటి కావాలి. చాలు ఎటు
కొంచెం ముంగడు మేడం, కొంచెం ముంగడికి రమ్మను కొంచెం. Sir sir.
ఇక ఆపోజిట్ లాగా ఉంటేనేమో మంచిగా వచ్చు, ఇటు అంటే అటు.
సార్ ఇంకొకటి, మా వాళ్ళ కెపాసిటీకి తగ్గ తక్కువ వస్తున్నాయి సార్ బాగా. అయితే సార్ 46 ఎకరాలు 45 ఎకరాలు ఉంది సార్. FTL లెవెల్కి వచ్చేటప్పటికి మనకు బాగుంటుంది ఇక దాదాపు 70-80 100 ఎకరాల దాకా.
యాక్చువల్లీ నేను ముందర పడి వస్తే నేను ఐబీఓలతో రాయిస్తా. రెవెన్యూ రెండు రెవెన్యూ తీసుకుపోయి సార్ అంతే కదా. ఐబీఓ జిల్లా ఎంత?
నియోజకవర్గం మండలం, రూరల్ మండలం, జిల్లా 1,30,00,000 621 చెరువు మొత్తం కంప్లీట్.
చెరువులో చేపలు మా దగ్గర గతంలో కంటే ఇప్పుడు నీరు ఎక్కువ వచ్చింది చెరువులోనికి. కానీ చేపలు కూడా.
గ్రామంలోకి విచ్చేసిన మా గౌరవనీయులు డాక్టర్ సంజయ్ కుమార్ గారు, మా ఎమ్మెల్యే గారు, జడ్పీ మేడం దా వసంత సురేష్ గారికి, మా ఎంపీపీ గాజాల గంగారాం.
సారీ.
ఇప్పుడు ఈ సంవత్సరం మంచి వర్షాలు పడ్డాయి కాబట్టి ఇప్పటిదాకా మత్తడి దునికి చెరువు నిండు కుండలా ఉన్నది కాబట్టి మా మత్స్యకార్మిక సోదరులు వాళ్ళందరూ మాకు చెప్పుకుంటే మేము మా సార్కి చెప్తే సారు మాకు చేపలు ఇవ్వడం జరిగింది. గత సంవత్సరం కాలం కింద వాళ్ళు విదేశాలు వెళ్ళి అక్కడ ఉపాధి కొరకు అక్కడికి వెళ్ళేవారు. ఇప్పుడు ప్రస్తుతానికి 2 సంవత్సరాల నుండి ఇక్కడ చెరువులోకి నీళ్లు రావడం వలన మా అక్క కవితక్క గారు దయ వలన రాంపూర్ పంప్ హౌస్ నుండి అంతర్గాం చెరువులోకి నీరు వాటర్ రావడం జరిగింది. అప్పటి నుండే బయట దేశాలు ఉన్న మా మత్స్య కార్మికులందరూ ఇక్కడికి విచ్చేసి ఇక్కడనే ఉపాధి పొందుతూ వాళ్ళు జీవనం కొనసాగించుకుంటున్నారు. ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు.
ఉచిత చేప పిల్లల పంపిణీ కార్యక్రమంలో భాగంగా మన ప్రియతమ నాయకులు జగిత్యాల శాసనసభ్యులు పెద్దలు సంజయ్ కుమార్ గారికి, జడ్పీ చైర్పర్సన్ దావ వసంత గారికి, స్థానిక ఎంపీటీసీ భూపల్లి శ్రీనివాస్ గారికి, సర్పంచ్ నారాయణ గారికి, ఉప సర్పంచ్ శేఖర్ గారికి, ఒడ్డర్ కాలనీ సర్పంచ్ రాజమణి గంగాధర్ గారికి, రైతు బంధు సమితి నాయకులు రవీందర్ రెడ్డి గారికి, గ్రామ పెద్దలు బేస్ చైర్మన్ గారికి, మాజీ ఎంపీటీసీ గారికి, మత్స్యకార్మిక ఏడి గారికి, సొసైటీ సభ్యులకు, గ్రామస్తులకు, పెద్దలందరికీ హృదయపూర్వక నమస్కారాలు. తెలంగాణ ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా తీసుకున్నది మత్స్య కార్మికుల కొరకు, మత్స్య సంపద పెంచడానికి కొరకు, మత్స్య కార్మికులు బాగుండాలనేటువంటి ఆలోచనతోని ఇది అంతర్గాం గ్రామంలో ఇది రెండోసారి ఉచిత చేప పిల్లల పంపిణీ కార్యక్రమం. అది మన స్థానిక శాసనసభ్యులు వరద కాల్వకు తూము ఏర్పాటు చేయడం వలన ఎన్నో సంవత్సరాల నుంచి ఈ చెరువు అసలు ఎండిపోయి ఉండే, 2 సంవత్సరాల నుంచి నిండు కుండలాగా మారింది. దానికి ప్రకృతి తోడు అయి మత్తడి కూడా దుంకి చెరువు నుంచి నీళ్లు బయటకు వెళ్ళిపోయి చాలా గ్రామాలకు కూడా ఈ నీరు ప్రభావం చేరింది. ఈ సంవత్సరం చాలా వర్షాలు పడ్డాయి. దానికి తోడుగానే కొంచెం లేట్ అయినప్పటికీ మత్స్య కార్మికుల బాగు చేసుకోవడానికి కొరకే తెలంగాణ ప్రభుత్వం ఉచిత చేప పిల్లల పంపిణీ కార్యక్రమం చేపట్టింది. అందులో ప్రతిష్టాత్మకంగా మన జగిత్యాల మండలం లోపల అన్ని చెరువులను కూడా ఉచిత చేప పిల్లల పంపిణీ చేసుకోవడం జరిగింది. అదేవిధంగా మన ముఖ్యమంత్రి గారి కల నిరంతరం చెరువులలో చేపలు 24 గంటలు మార్కెట్లో చేపలు దొరకాలనేటువంటి కల, ఆ కల సాకారం అవుతుంది మన తెలంగాణ ప్రభుత్వంలో కూడా. అందుకొరకే హృదయపూర్వక నమస్కారాలు, ధన్యవాదాలు తెలియజేస్తూ ఇస్తున్నా. జై తెలంగాణ.
అంతర్గాం ఉడర కాలనీ గ్రామంలో చెరువులో చేప పిల్లలు వదిలే కార్యక్రమానికి అంతర్గాం ముద్దుబిడ్డ మా ప్రియతమ నాయకులు జగిత్యాల శాసనసభ్యులు సంజయ్ అన్న గారికి, అదేవిధంగా గ్రామ సర్పంచ్ ఒడ్డర వివిధ హోదాల్లో ఉన్న ప్రజాప్రతినిధులకు, నాయకులు అందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, ఈరోజు ముఖ్యమంత్రి గారు 6 సంవత్సరాలలో ఏం ప్రగతి సాధించారంటే మా సంజయ్ అన్న గారు చెప్తా వచ్చారు. నేను చిన్నతనంలో అసలు ఇక్కడ నీళ్లు కరువై నీళ్లు దొరకక మంచి మంచి డిమాండ్ ఉన్న భూములు అమ్ముకోవడం జరిగింది. ఇక్కడ ఉన్న ప్రజలు ఇప్పుడు వస్తూ ఉంటే కనీసం జీవరాశులకు కావచ్చు, చెట్లకు కూడా నీరు దొరకని పరిస్థితి ఉండే. మేము కారులో వస్తే కార్లు కూడా రావడానికి ఇబ్బంది ఎదురయ్యే పరిస్థితి. అంత ఉగిబట్టి నీరు ఈరోజు చెట్లకు డ్రిప్పు పెడితే ఆ డ్రిప్పు కూడా అన్నీ మూసేసుకొని గౌడ కులస్తులు అందరూ కూడా ఆ చెరువు నీరు పారకం ద్వారా ఈరోజు అందరూ కూడా లబ్ధి పొందుతుండ్రు. ఏమొస్తుంది కాళేశ్వరం కట్టిర్రు అని అన్న వారికి ఇదే నిదర్శనం. అంతర్గాం గ్రామంలో మన సంజయ్ అన్న గారి ఆధ్వర్యంలో రాంపూర్ పంప్ హౌస్ నుండి చిన్న ఆలోచన ఈరోజు అంతర్గాంను, అదేవిధంగా మోతే, అదేవిధంగా తిప్పన్నపేట, గంగాపూర్ వరకు కూడా సంజయ్ అన్న గారి ఆలోచనతోనే ఈరోజు అన్ని గ్రామాలు కూడా సస్యశ్యామలం కావడం జరిగింది. అందుకు రూరల్ మండల తరపున మా సంజయ్ అన్న గారికి కృతజ్ఞతలు తెలియజేస్తూ, ఈ మత్స్యకారులందరూ కూడా కాళేశ్వరం కట్టిన తర్వాత ఇటు రైతులు ఎంత సంతోషంగా ఉన్నారో మత్స్యకారుల సోదరులందరూ కూడా అదే మత్స్యకారుల సోదరులందరూ కూడా అంతే సంతోషంగా ఉన్నారు. ఎందుకంటే నీళ్లు లేనిదే జీవరాశి లేదు, అదేవిధంగా వాళ్ళకు కూడా మనుగడ లేదు. ఈరోజు వాళ్ళకి లైవ్ జాకెట్లు కావచ్చు, వలలు కావచ్చు, మొబైల్ మార్కెటింగ్ చేసుకోవడానికి వెహికల్స్ కావచ్చు, అన్నీ ఇచ్చి వాళ్ళని ఆదుకుంటున్న ప్రభుత్వం తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం. గతంలో సమైక్యాంధ్ర పాలనలో వారు ఉపాధి లేక విదేశాల బాటపట్టి కుటుంబ పోషణ కూడా గడవలేని పరిస్థితి ఉండే. కానీ తెలంగాణ రాష్ట్రంలో ఇప్పుడు ఎక్కడ చూసినా ఇటు అనేక సంక్షేమ పథకాలు రైతులకు కావచ్చు, అనేక కులాలకు, మతాలకు, అన్ని వర్గాలను ఆదుకుంటున్న ప్రభుత్వం తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం. అందరూ కూడా, ప్రజలందరూ కూడా ఈ యొక్క సంక్షేమ ఫలాలన్నీ కూడా అందుకొని అన్ని సద్వినియోగం చేసుకోవాలని చెప్పేసి తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన సంజయ్.
పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు. మరీ ముఖ్యంగా మా మత్స్యకార సోదరులకు, సొసైటీ సభ్యులకు శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. చాలా సంతోషమైన దినం. గత 6-6.5 సంవత్సరాల నుంచి రాజకీయాలకు వచ్చిన తర్వాత గౌరవ ముఖ్యమంత్రి గారు ప్రతిష్టాత్మకంగా తీసుకొని మిషన్ కాకతీయ అనే ఒక పథకాన్ని చేపట్టారు. ఈ మిషన్ కాకతీయ పథకాన్ని చేపట్టిన మొదట్లో చాలామంది చాలా రకాలుగా దీన్ని విమర్శించడం జరిగింది. వాస్తవానికి దాదాపు 800 సంవత్సరాల క్రితం ఆనాడు కాకతీయ రెడ్డి రాజులు ఏదైతే మనకు వరంగల్ జిల్లాలో ఇలా పాకాల, రామప్ప లాంటి పెద్ద పెద్ద చెరువులు నిర్మించి మన ప్రాంతంలో కూడా ఎన్నో చెరువులు నిర్మించడం జరిగింది. వాటిని మళ్ళా కొంత నిజాం కాలంలో కొంత పునరుద్ధరణ జరిగినా కానీ మళ్ళీ ఆ తర్వాత ఏనాడు కూడా పట్టించుకోలే. ఉదాహరణకు అంతర్గాం కూడా చెరువుల చైర్మన్లు వీళ్ళందరూ కూడా ఉండరు. 50,000 లక్ష రూపాయలు వస్తే ఎక్కువ వీటి పునర్నిర్మాణానికి. కానీ మన ముఖ్యమంత్రి గారు మొత్తం రాష్ట్రంలోని చెరువులన్నీ, జగిత్యాల ఒక్క నియోజకవర్గాల్లో 176 చెరువులు, జిల్లా వ్యాప్తంగా దాదాపు 600 పైన దాదాపు 700 చెరువులు, ఇవన్నిటి కూడా మళ్ళీ పునర్నిర్మించడం జరిగింది. వాటిని లో ఉన్న సిల్ట్ తీయడం, లోతు చేయడం, మత్తడి మంచి చేయడం, తుమ్మ చేయడం, కట్ట మంచి చేయడం, ఇవన్నీ కూడా చేయడంతో ఈనాడు వర్షాలు పడి దాదాపు ఒక 250 టీఎంసీలు, అంటే మన ఎస్ఆర్ఎస్పి ప్రాజెక్ట్ లాంటి ఒక 3 అంతల నీళ్లు ఆ చెరువులల్లో మనకు ఆగి ఉంటున్నాయి తెలంగాణ ప్రాంతంలో, 3 అంతలు. దాని ద్వారా భూగర్భ జలాలు పెరిగి ఇవాళ చెట్టు, చేమ, జీవరాశులు, అటు జలసరాశులు కావచ్చు, గొడ్డు, గోద, గొర్రెలు, మేకలు, ప్రతిదీ ఈ రకంగా ఎన్నో విధాల లాభమవుతుంది. ఇప్పుడే వస్తూ ఉంటే మా జడ్పీ చైర్మన్ గారు ఇద్దరు మాట్లాడుతూ ఉండే ఆంధ్ర మేధావులు అలా బాగా తెలుసు అనుకుంటారు. ఆనాడు ఇవాళ ఈ సోషల్ మీడియాలో పెట్టిండు పెద్ద మనిషి, ఈ కాళేశ్వరం ప్రాజెక్ట్ ఎందుకు కడుతున్నాడు, ఆ పైసలు ఇస్తే ఎకరానికి 10,000 20,000 రూపాయలు ఇవ్వచ్చు ఆ మితితోటి అని మాట్లాడండి. 10,000 20,000 కూర్చొని ఇచ్చుడు కాదు, ఇవాళ మా రైతన్నలు కష్టపడి ఆ ఎకరానికి 20,000 రూపాయలు పండించుకుంటూ ఇంకా 10 మంది కూలీలకు కూడా ఉపాధి ఇచ్చే పరిస్థితి ఇవాళ కల్పించారు.
ఇవాళ మరి ఇవాళ గంగపుత్రులకు, అదేవిధంగా మా గొర్రెల కాపర్లకు, డైరీ బర్రెల మీద బతికేటోళ్ళకు, ఎడ్లతోటి బతికేటోళ్ళకు, ఈ రకంగా చూసుకుంటూ పోతే ఎన్నో విధాల లాభం. తాగునీరు, సాగునీరు, డైరెక్ట్గా ఇండైరెక్ట్గా. మా గీత కార్మికులు ఉన్నారు, మా గౌడన్నలు. ఒకప్పుడు ఇట్లా వత్తా వత్తా చూస్తుంటే సగం చెట్లు మీద ఎండిపోకుండా కనబడతా ఉండే. అవి ఎందుకు ఎండిపోతున్నాయో కొంతమందికి అర్థం కాలే, పెద్ద మనుషులకు పేరు చెప్ప అనేవాళ్ళు, మన వాళ్ళు శాస్త్రవేత్తలకు చూపెట్టాలి ఈ చెట్లు ఎండిపోతున్నాయి అని చెప్పి. ఆ మాటలు నేను విన్న సందర్భం అంటే వారిని నేను ఎక్కిస్తాను అంటే అర్థం కాలే ఎందుకు ఇంత ఇంత పెద్ద చెట్లు ఎండిపోతున్నాయి. కానీ ఈనాడు ఇక్కడ నిలబడి చూస్తే ఏ ఒక్క చెట్టుకు ఎండు కొమ్మ కూడా కనబడతలేదు, పచ్చగా ఉన్నాయి. అంటే కింది నుండి ఆ నీరు రావడం వల్ల. అంటే ఇన్ని రకాల చెట్టు చేమ పర్యావరణం ప్రతి దాంట్లో కూడా మార్పులు వచ్చాయి మన కేసీఆర్ గారి ఆలోచన వల్ల. కేసీఆర్ గారి ఆలోచన వల్ల వాటర్ మ్యాన్ ఆఫ్ ఇండియా అని మనం అందరం పిలుచుకునే రాజేందర్ సింగ్ గారు వచ్చి చెరువు కట్ట మీద తన పుట్టినదినాన్ని జరుపుకొని పోయారు. చెరువు కట్ట మీద పుట్టినదినాన్ని జరుపుకుని అంటే భారతదేశంలో అత్యున్నత పేరు ఆయనకు వాటర్ మ్యాన్ ఆఫ్ ఇండియాగా ఉన్న. కానీ మన ఆంధ్ర మేధావులు మాత్రం వీటిని విమర్శించే కార్యక్రమం. బాధాకరం ఏంటంటే 5,000 కోట్ల రూపాయల పైన ఖర్చు పెడితే కేంద్ర ప్రభుత్వంలోని నీతి ఆయోగ్ అంటారు, అంటే పూర్వం ప్లానింగ్ కమిషన్ అనే పేరు ఉండేది అంతకుముందు కాంగ్రెస్ హయాంలో, ఇప్పుడు నీతి ఆయోగ్ అంటారు. దీనికి 4,000 కోట్ల రూపాయలు ఇవ్వాలని చెప్పి ప్రతిపాదించినా కానీ 400 రూపాయలు కూడా ఇవ్వలే. అది బాధాకరం. దేశం సైడ్ కూడా మనకు కొంత కేంద్రం నుంచి సపోర్ట్ వస్తే బాగుండేది. ప్రతి రూపాయి కూడా మన ప్రభుత్వం ఖర్చు పెట్టింది. ఇవాళ మన ఒక్క జగిత్యాల నియోజకవర్గంలో 176 చెరువులు 47 కోట్ల రూపాయలతోటి మనం మరమ్మతులు చేసుకున్నాం. ఇంక్లూడింగ్ ఈ చెరువు కూడా 20-25 లక్షల రూపాయలు ఖర్చు పెట్టుకున్నాం. మనం బతుకమ్మ తంతెలు కట్టుకున్నాం. అదేవిధంగా ఈనాడు ఇంతకుముందు చెప్పినట్టు మా మత్స్య కార్మికుల కోసం ఉపాధి కోసం ఉచితంగా చేప పిల్లలు ఇస్తూ ఉన్నాం. ఇది అంతకుముందు ఆ లెక్క సరిగా లేదు కాబట్టి కొంత తక్కువ వస్తున్నాయి అన్నారు. తప్పకుండా నేను ఇరిగేషన్ అధికారులు, రెవెన్యూ అధికారులతో మాట్లాడి దాని విస్తీర్ణం మనది ఎంత ఉందో FTL కలిపి చేస్తాం. చెరువులను రక్షించాల్సిన బాధ్యత ఇటు రైతన్నలది, గ్రామస్తులది, మత్స్య కార్మికులది, గీత కార్మికులది, అందరిది. చెరువులు అన్యాక్రాంతం కాకుండా చూసుకోవాలి. మనం అర్ధ ఎకరం ఎకరం పెంచుకుంటే పండుతుంది కావచ్చు, కానీ కింద ఒక ఎకరం నీళ్లు ఉంటే ఏ లెక్క మీదకైనా 20-25 ఎకరాలకు లాభం అవుతుంది. నాకు సంతోషం, నాది కూడా ఒక 2 ఎకరాలు మునిగింది, కానీ ఆ 2 ఎకరాలు మునిగితే ఆ విస్తీర్ణంలో ఒక 20 ఎకరాలకు 25 ఎకరాలకు నీళ్ళు వస్తున్నాయన్న సంతృప్తి అయితే నాకున్నది ఆ కింద. కాబట్టి నేను ఇక్కడే కాదు, చాలాసార్లు మన కండ్లపల్లి చెరువు కాడ చెప్పిన, ప్రతి కాడ చెప్పిన, ఏ వ్యక్తులను కానీ నేను ఉద్దేశించి మాట్లాడట్లేదు, వ్యవస్థ గురించి మాట్లాడతాను. చెరువులను రక్షించుకోవాలి. వాటి FTL కానీ, బఫర్ జోన్ కానీ, చెరువు కట్టలకు దగ్గర దున్నడము, బాయిలు దవ్వడము, నిర్మాణాలు చేయడం మనందరం కూడా ఆపుకోవాలి. చెరువులను రక్షించుకోవాలి. చెరువు మంచిగుంటేనే ఊరు మంచిగుంటుందని మన నానుడి మనకు తెలుసు. అదే అంతర్గామకు ఆ పక్క లింగం చెరుకు SRSPకి నీళ్ళు వస్తే అటు బాయిలలో కానీ ఇండ్లలో కానీ అంతటా కూడా నీళ్లుండే. ఈ పక్క ఇంత 1000 ఎకరాల శివారుంటే ఇటు ఒడ్డర కాలనీకి తాగే పరిస్థితి లేని పరిస్థితి, నీళ్లకు చుక్క నీళ్ళు లేని పరిస్థితి, భూములన్నీ బీడువారమైన పరిస్థితి, తోటలన్నీ ఎండిపోయిన పరిస్థితి మనం చూసినాం. ఇవాళ ఏదైతే కాళేశ్వరం ప్రాజెక్ట్ వచ్చిందో మనం ఆ వరద కాలువ నిరుపయోగంగా ఉన్నదాన్ని గౌరవ ముఖ్యమంత్రి గారు సజీవంగా ఒక నదిలాగా చేసేసారు, సజీవంగా. ఇవాళ జియాలజిస్టులు వాళ్ళు చెప్పేదాని ప్రకారం ఆ వరద కాలువలో ఉన్న నీరు మెల్లగా మెల్లగా దాదాపు 5 నుంచి 8 కిలోమీటర్ల దానిక ఇరువైపులా వెళ్తాయని చెప్పి వాళ్ళు ఆనాడే చెప్పడం జరిగింది. ఈ 2 సంవత్సరాలని మనం చూస్తూ ఉన్నాం. కాళేశ్వరం ప్రాజెక్ట్ అంతా కూడా సంవత్సరం సంవత్సరంన్నర అవుతుంది. ఇప్పటికే మనకు ప్రతి చోట కూడా భూగర్భ జలాలు పెరిగినాయి. ప్రియతమ నాయకురాలు కవిత గారి సహకారం, ముఖ్యమంత్రి గారి సహకారంతో ఎవరు ఊహించని విధంగా మొట్టమొదటి ఉత్తరం వరద కాలువకు తూంబెట్టాలని చెప్పి నేను కవిత గారు రిక్వెస్ట్ చేయగానే నా మాట ఒక నమ్మి వెంటనే ఒక ఉత్తరం ఇచ్చాను. అప్పుడు కొంత నేను ఓడిపోయి ఉండడం, మేడం బిజీ ఉండడం కొద్దిగా లేట్ అయింది. నేను గెలవగానే మళ్ళీ మాట్లాడి పైప్ లైన్ వేసుకోవడం, ఇవాళ చెరువు గత సంవత్సరమే నిండింది. చాలా సంతోషంగా ఉన్నది. ఇవాళ ఇక్కడికి వచ్చి చూస్తూ ఉంటే, ఇప్పుడే ఒడ్ర కాలనీ ఆ పైనుంచి కూడా చూస్తూ ఉంటే అసలు ఇది మన అంతర్గామనా లేకపోతే మునుపు ఆంధ్రాకే అన్నీ ఉంటుండే గోదావరి జిల్లాలాగా ఇవాళ మంచి పచ్చదనంతో అల్లాడుతూ ఉన్నది. ఆ చెరువు కూడా ఇక్కడికక్కడికి ఇంతకుముందు చెప్తా ఉన్నారు, ఈ మత్తడి ఆ మత్తడి చెరువు, ఈ చెరువు పొడవు కిలోమీటర్న్నర ఉన్నదని చెప్తా ఉన్నారు. కిలోమీటర్న్నర అంటే అంత పెద్ద చెరువు. దీన్ని మనందరం కూడా కాపాడుకుందాం. భగవంతుని దయ వల్ల ఒకవైపు మొగులకు ముఖం పెట్టి చూడకుండా నిలుస్తా అన్న కేసీఆర్ గారి ఆశయం ఇప్పటికే సక్సెస్ అయిపోయింది. అదేవిధంగా భగవంతుని ఆశీస్సులతోటి కూడా ఇవాళ మొత్తం వర్షాలు పడి చెరువులన్నీ కూడా నిండినాయి. ఇదే విధంగా ఎల్లవేళలా మన చెరువు నిండుకుండలా ఉంటుందని ఇక్కడ రైతన్నలకు, మా మత్స్య కార్మికులకు, దీనిపైన ఆధారపడే మానవునికి, అదే జీవరాశులు అందరూ కూడా ఇదే రకంగా సంతోషంగా ఉండాలని చెప్పి ఆ భగవంతుని ఆశీస్సులను, ఆ భగవంతుని ప్రార్థిస్తూ, నాకు ఈ పని చేసే శక్తిని నిజంగా ఇచ్చిందంటే మా అంతర్గామ గ్రామస్తులను నేను ధైర్యంగా మీడియా ముఖంగా చెప్తా ఉన్నా. నేను రాజకీయాలకు రాకముందు, ఇది రాజకీయ వేదిక కాదు, చాలామంది ఉన్నారు కాబట్టి చెప్తా ఉన్నా, రాజకీయ వేదిక కాదు. నన్ను రాజకీయాలకు రమ్మని చెప్పి ప్రీతమ నాయకురాలు కవిత గారు ప్రోత్సహించిన కాలంలో ఇక్కడ గెలవడం కొద్దిగా కష్టం అని చెప్పిన, కానీ ఒకటి మాత్రం అక్కడ మాట చెప్పింటి, మా అంతర్గామాలు మాత్రం నాకు 2500 ఓట్లు ఉన్నాయి, కానీ మినిమం మనిషికి 4-10 వేలు ఓట్లు అయితే పక్కా తెచ్చిస్తారు నాకు అని చెప్పి నేను ఆనాడే అనేటి గట్టి పోటీ ఇస్తా, ఒక నా అంతర్గామంలో 10,000 ఓట్లు ఇస్తాను ఖచ్చితంగా, 10,000 కాదు ఇంకా పైననే. అప్పుడు ఎక్కడ కేడర్ లేని కాలంలో ఊరూరా తిరిగి వాళ్ళు చేసిండ్రు. ఈ చెరువు నింపే అవకాశాన్ని కల్పించిన ఆ నాకు భగవంతునికి ప్రత్యేకంగా ధన్యవాదాలు. కొంతవరకైనా నా రుణం అంతర్గామ గ్రామస్తులకు తీర్చుకున్నా అని చెప్పే సంతృప్తి నాకు ఇవాళ ఉంది రాజకీయాలకు వచ్చి. అట్లనే జడ్పీ చైర్మన్ గారు చెప్పినట్టు మొదటి నుంచి గ్రామాలతో అనుబంధం, ఈ చెరువులు నీళ్లు లేక మా రైతన్నలు పడ్డ కష్టం, నా కుటుంబం కూడా పడ్డది. కానీ భగవంతుని దయ వల్ల చదువుకొని మేము వేరే ఆధారం ఉండింది. కానీ ఇక్కడి రైతన్నలు పడ్డ కష్టం చాలాసార్లు కూడా అప్పుడు తెలుగుదేశం ప్రభుత్వంలో ఉన్న రాజకీయ నాయకులతోటి నాకున్న సంబంధాలే కానీ, కాంగ్రెస్ నాయకులతోటే కానీ, అదేవిధంగా భారతీయ జనతా పార్టీతో ఉన్న రాజకీయాలతో సంబంధం ఉంటే ఎప్పుడు మా రైతన్నలు వెళ్తే కొద్దిగా మన చెరువు నింపే ప్రయత్నం చేయను. ఇక కొందరు చేసిండ్రు, అది అటర్ ఫెయిల్ అయింది. భగవంతుని దయ వల్ల కొంతవరకు మేము కొంతవరకు పూర్తి స్థాయిలో నింపుకోగలిగినాం. అదే విధంగా మున్ముందు కూడా ఎల్లవేళలా ఆ భగవంతుని దయ వల్ల మా అంతర్గాం గ్రామ చెరువు ఇదే విధంగా నిండు కుండలాగా ఉంచే శక్తిని భగవంతుడు ఇవ్వాలని చెప్పి ప్రార్థిస్తూ ఈరోజు నన్ను ఆహ్వానించిన అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తాను.